హాయ్ అండి, welcome back to మన తెలుగు కిచెన్. ఎంతో టేస్టీగా ఉండే చనా అండ్ బఠానీ చాట్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ శనగలతో పాటు మనం బఠానీ, ఇంకా మీకు ఇష్టమైతే వెజిటబుల్స్ చాలా వేసుకోవచ్చు. మరి ఇలాంటి హెల్దీ చాట్ ఎలా చేయాలో చూద్దాం. మనం దీంట్లో వాడింది మాత్రం తెల్ల శనగలు, పచ్చ బఠానీ రెండూ కూడా ఇవి గట్టి గింజలే కాబట్టి మనము రాత్రంతా నానబెట్టుకోండి, లేదంటే ఉదయం నానబెడితే సాయంత్రం ఈజీగా ఈవినింగ్ స్నాక్కి రెడీ చేయొచ్చు. ఇక్కడ ఒక పది నుంచి పన్నెండు గంటలు నానిన శనగలు బఠానీ మీకు చూపిస్తున్నా. ఇవి మనము ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. శనగలు మాత్రం ఒక గ్లాసు, బఠానీ హాఫ్ గ్లాస్ తీసుకున్నా. మరి వీటితో పాటు మనము కేవలం అవి మునిగే వరకే నీళ్లు పోసుకోండి, ఎందుకంటే ఎక్కువ నీళ్లు పోస్తే మనకు లూజ్ అవుతుంది. ఈ వాటర్ మనము పడేయకుండా మొత్తం ఉపయోగించుకోవడమే. దీంట్లో నేను ఓన్లీ ఆలుగడ్డ ముక్కలు మాత్రం రే వేసాను. అంటే రెండు ఆలుగడ్డలు తీసుకొని తరిగి కొంచెం ఉప్పు వేసి ఇక ప్రెషర్ కుక్కర్లో మనము ఒక మూడు నుంచి ఐదు విజిల్స్, మరి అది శనగలను బట్టి, కొంచెం నల్ల శనగలు అయితే ఇంకా గట్టిగా ఉంటాయి, లేదంటే మీరు నానబెట్టిన టైమును బట్టి మనము ఒక త్రీ నుంచి ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అంటే ఒక ఎయిటీ పర్సెంట్ అవి ఉడికితే చాలు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మూడు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మనము ఆవాలు, జీలకర్ర, తర్వాత ఇలా ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజు టమోటా తరిగి పెట్టుకుంటే పోపుకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనము ఆవాలు జీలకర్ర వేగాక ఉల్లిగడ్డ వేసి అది కొంచెం దాని తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి మనము తరిగిన టమోటా ముక్కలు కూడా వేసి మనం బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ మాత్రం దీంట్లో వేసే పౌడర్లు ఒక టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon వేయించిన జీరా పౌడర్, తర్వాత ఉప్పు, కారం. ఇక దీంట్లో కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోండి, అంతే. ఇప్పుడు అవి పౌడర్లు వేసాక మనకు మాడకుండా ఉండడానికి బఠానీలో నుంచి వచ్చిన, అంటే ఉడికించుకున్నప్పుడు వాటర్ వచ్చింటాయి కదా, ఆ వాటరే ఒక గరిట వేసి దాంట్లో మనం కొంచెం ఒక నిమిషం వేగిన తర్వాత ఈ శనగలు బఠానీ కొన్ కొద్దిగా పప్పు గుత్తితో మెదిపి వేసుకోవాలి, అంతే. ఇప్పుడు అవి వేసిన తర్వాత మనకు ఉప్పు కారం సరిచూసుకోండి.
ఇక మీరు ఎక్కడన్నా ఇంకా ఎక్కువ పలుగ్గా ఉందంటే అలా గరిటెతో మెదిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా, అంటే ఆ ముందు ఎయిటీ పర్సెంట్ కుక్ అయింటాయి, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవుతాయి. అంతేనండి, సింపుల్గా ఇలా చనా చాట్ ఈవినింగ్ స్నాక్కి వేడివేడిగా ఈ వింటర్ సీజన్లో ఇస్తే ఇంట్లో పిల్లలతో పాటు పెద్దలు అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పిల్లలు టెంప్టింగ్ చేయడానికి మనము దీనిపైన సన్నటి కార అంటే సేవ్ కానీ లేదంటే బూందీ కానీ వేసుకొని పచ్చి ఉల్లిగడ్డ, తర్వాత కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే భలే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియో కావాలో అది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.